చింత్యః పరేషామపి సప్రభుః బ్రహ్మస్వరూపీ భగవాన్ అనాది సర్వసంభవ. అప్పుడు పరాశరుల వారు శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ, నారాయణుడు అనేటువంటి పేరు కలిగినటువంటి వాడు ఆ విష్ణువు బ్రహ్మస్వరూపాన్ని ధరించి ఆయనే సృష్టి చేస్తూ ఉన్నాడు. ఆద్యంత రహితుడైన వాడు, సమస్తమైన సృష్టికి కారణభూతుడైన వాడు అని వర్ణిస్తూ, ఆప ఆపో నారా ఇతి ప్రోక్త ఆపో వై నరసూనవః అయనంతస్యతాః పూర్వం తేన నారాయణ స్మృతః. ఆపహ అంటే నీరు, ఆ నీరు స్థానముగా కలిగినటువంటి వాడు. నారములు అంటే నీరు, ఆ నారములు అయనం స్థానముగా కలిగినటువంటి వాడు నారాయణుడు అని చెప్పారు వ్యుత్పత్తి. అదేవిధంగా నారం అంటే జ్ఞానం, జ్ఞానానికి స్థానభూతుడైనటువంటి వాడు నారాయణుడు అని వర్ణించి చెబుతూ, ఆ తరువాత సృష్టి ఎలా ప్రారంభమైందన్న విషయాన్ని వర్ణించి చెబుతూ, తోయాంతస్సహ మహీం జ్ఞాత్వా జగత్యేక అర్ణవే ప్రభు అనుమానా తదుద్ధారం కర్తుకామః ప్రజాపతి.